హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే eveningroutinevlog అనమాట. ఈవినింగ్ నేను ఇలాగే వర్క్స్ అయితే ఉంటాయి, కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిన్నర్ రెసిపీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఏదైనా వెరైటీ చేయాలి అంటే డిన్నర్లో చేస్తూ ఉంటానన్నమాట. పిల్లలు కూడా ఉంటారు, హ్యాపీగా తింటారు అని. పూరీ చేద్దామని చెప్పి గోధుమ పిండి కలుపుతూ ఉన్నానండి డిన్నర్కి అనమాట. కొంచెం ఎర్లీగానే తింటాం కాబట్టి పర్లేదు. ఈరోజు ఎందుకో కొంచెం చల్లగా ఉంది బయట క్లైమేట్, తినాలి అనిపించింది అనమాట.
అవును. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సాయంత్రం అనుకున్నా. యాక్చువల్లీ టైం లేదు.
మా ధనుష్తో అలా మాట్లాడుకుంటూ నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉన్నాను. ధనుష్ వెళ్ళిన తర్వాత టెడ్డీ కూడా ఏదో ఒకటి చెప్పడానికి వస్తూ ఉంటుంది. పిల్లలతో అలా మాట్లాడుకుంటూ డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాను. పూరీ పిండి కలిపి పక్కన పెట్టాను కదండి. ఒక అదేంటంటే నానాలి పూరీ పిండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నానేలోపు ఏంటంటే నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, కుర్మా చేస్తున్నాను అనమాట. ఈ వెజిటేబుల్ వేసి చాలా బాగుంటుంది, మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ నేను ఆలుగడ్డ అలాగే క్యారెట్ బఠానీతో చేస్తున్నానండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు కుక్కర్లో, చూపిస్తాను మీకు. నేను కుక్కర్ పెట్టేశాను. కొంచెం వేడైన తర్వాత ఇందులో నూనె వేసుకున్నానండి. నూనె తర్వాత ఆనియన్స్ చాలా చిన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా. దీంట్లో కారం ఎక్కువ వేసుకుంటే బాగోదు, పచ్చిమిర్చి వేసుకోండి బాగుంటుంది.
వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేగుతూ ఉండంగానే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే పసుపు కూడా కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఆనియన్స్, ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో బఠానీ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి టమాటో కూడా వేసుకోవాలండి. నేను ఒక టమాటో మీడియం సైజ్ తీసుకొని వేసుకున్నాను. ఈ కర్రీ పూరీలోకే కాదు చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒక్కోసారి చపాతీలోకి చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను చెప్తూ ఉంటాను కదా, ఇవేంటంటే ముక్కలన్నీ కూడా ఆయిల్లో మగ్గాలండి. మగ్గిన తర్వాతనే మనము ఉప్పు కారం, ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాము, కారము మసాలాలు వేసుకోవాలి. ఆయిల్లో కూరగాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి కారపొడి అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకోవాలి అడుగంటకుండా. ఇందులోకి కొంచెం ధనియాల పొడి, అలాగే కసూరి మేతి. ఇలాంటి కర్రీస్లో కసూరి మేతి చాలా బాగుంటుందండి. ఒకసారి స్మాష్ చేసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ వేసుకోవద్దు, చేదొస్తుంది. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకొని వాటర్ కలిపేసి ఉంచుకున్నాను అనమాట. ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు వేయంగానే ఏంటంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి మనం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇంతే. ఒక్కసారి కలిపేసుకొని లిడ్ని క్లోజ్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేస్తే కర్రీ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇలా మనం పొయ్యి దగ్గర నిలబడి నిదానంగా కర్రీస్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తాయి. ఇంట్లో వాళ్ళు వద్దనకుండా తింటారనమాట కర్రీస్ అన్నీ కూడా, అంత టేస్టీగా వస్తాయి. హడావిడి పడకుండా రెసిపీస్ మీద కొంచెం ఇంట్రెస్ట్గా మనకు చేసుకుంటే వంట అనేది చాలా బాగా కుదురుతుంది అనేది నా అభిప్రాయము. ఇప్పుడు విజిల్ కూడా పెట్టేశానండి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది కర్రీ. ఆల్రెడీ ఆయిల్లో వెజిటేబుల్స్ అన్నీ మగ్గాయి, కూర కూడా కొంచెం మగ్గించుకున్నాం కాబట్టి త్వరగానే అయిపోతుంది కర్రీ. అక్కడ విజిల్ వచ్చే లోపు ఏంటంటే ఇక్కడ నేను పూరి అనేది రెడీ చేస్తూ ఉన్నానండి. మీకు తెలుసు, నేను వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, సెవెన్ థర్టీకి మాకు కంప్లీట్ అయిపోతుంది డిన్నర్ కూడా. అంటే ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి నేను చేస్తూ ఉన్నాను.
నాకు తెలిసి నేను ఒకటి అనుకుంటాను ఏంటంటే, మనకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో కంపల్సరీగా ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారు అనేది నా అభిప్రాయము. ఎక్కువగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కొంతమందికి కుకింగ్ మీద ఇంట్రెస్ట్, కొంతమందికి లేడీస్కి ఏంటంటే బిజినెస్ చేయాలి అని, కొంతమందికి హౌస్ చాలా నీట్గా పెట్టుకోవాలని వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ మీదే వెళ్తూ ఉంటారు. కొంతమందికి స్టడీస్ మీద ఇంట్రెస్ట్, ఒకటేంటి కొంతమందికి స్టిచ్చింగ్ అనంగా బోటింగ్ నడపాలని చాలా ఇంట్రెస్ట్లు ఉంటాయి. ఏదైనా సరే మన ఆలోచన మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎప్పుడైనా సరే మనకు మనసు కనిపించింది మాత్రమే మనం చేయాలి. అది నేను లైఫ్లో అనుకుంటాను. నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను కంపల్సరీగా చేస్తానన్నమాట. నలుగురు మాటలు నేను పట్టించుకోను, నాకు అనిపించింది నేను చేస్తాను, ముందుకెళ్ళిపోతాను. అలాగే ఇంట్రెస్ట్ అండి, కుకింగ్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ట్రయల్ వేస్తూ ఉంటాను, సక్సెస్ అయి అవుతాయి, కంపల్సరీగా అవుతాయి. ఎందుకంటే మనము ఇంట్రెస్ట్తోనే చేస్తాం కాబట్టి. అయితే ఈ మాటలన్నీ మీకు చెప్పి బోర్ కొట్టిస్తున్నానేమో. ఇప్పుడు నేను పూరి అయితే చేశానండి, పూరి రెడీ అయింది. ఇప్పుడు కర్రీ కూడా ఎలా వచ్చిందో చూద్దాము. కుక్కర్ పెట్టాం కదా, త్రీ విజిల్స్ వచ్చాయి. లిడ్ ఓపెన్ చేసి చూపిస్తా. చూసారుగా, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇలా కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట, థిక్ గ్రేవీలా కాకుండా, ఎందుకంటే మనం ఇలా పూరీలో తింటున్నాం కాబట్టి. చూసారా, ఇంకా పిల్లలకి మా వారికి ఇచ్చేసి నేను కూడా తినేస్తాను. కొంచెము మా అపార్ట్మెంట్లోనే మెయిన్ గేట్ వరకు వెళ్ళే పని ఉంది కొంచెము. వీలైతే వీడియో కూడా తీస్తాను, చూపిస్తాను ఏంటి ఆ వర్క్ అనేది. చూసారుగా, ఎమ్మి ఎమ్మి పూరి. పూరిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరని నేను అనుకుంటున్నా. పూరి అలాగే వెజిటేబుల్ కుర్మా చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ముఖ్యంగా ఎవరో ఎందుకు నాకు చాలా ఇష్టం అనమాట పూరి కర్రీ అంటే అదనమాట. చూసారుగా, నేను చెప్పాను కదా బయటికి వెళ్ళాలి అని. మా మెయిన్ గేట్లోనే షాపులు ఉంటాయన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర నెయిల్ పాలిష్లు ఉంటాయి. అంటే వీటి కోసం రాలేదులేండి నేను. టెడ్డీకి కొన్ని పెన్స్ అలాగే ఏ ఫోర్ షీట్స్ అలా కొన్ని కావాలి అంట స్టడీకి సంబంధించి, అందుకని తను అక్కడ తీసుకుంటూ ఉంటే ఇక్కడ నేను ఇవన్నీ కొంచెం ఇంట్రెస్ట్ అనమాట నాకు. నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టం. వీలైతే డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకుంటూ ఉంటాను, అంత పిచ్చి నాకు.
అదనమాట. ఇంక అందుకే చూస్తూ ఉన్నాను ఏమేంటి ఇప్పుడు లేటెస్ట్గా ఏం కలర్స్ వచ్చాయి ఏంటి అని. ఇక్కడ చూసారా, ఈ బుద్ధుడు మా ఇంట్లో కూడా ఉన్నాడనమాట. నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తాడు బుద్ధుని విగ్రహాలు చూస్తూ ఉంటే. అందుకే మా ఇంట్లో వాల్పేపర్ అయినా గ్లాస్ పైన అయినా ఉంటాడు. టెడ్డీకి కావాల్సినవి తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. టెడ్డీని ఇంట్లో డ్రాప్ చేసి మేము వాక్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాము. ఈరోజు వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.